My studio, me studio.
ఉద్యోగులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు వేగంగా అలవాటు పడుతున్నారని మైక్రోసాఫ్ట్ లింక్డ్ఇన్ రిపోర్ట్లో పేర్కొంది. దేశంలోని నాలెడ్జ్ వర్కర్లో ఇన్ఫర్మేషన్ హ్యాండిల్ చేసే జాబ్ చేస్తున్న వారు తొంభై రెండు శాతం మంది ఏఐ వాడుతున్నారని వెల్లడించింది. గ్లోబల్గా ఇది డెబ్బై ఐదు శాతంగా ఉంది. ఈ రిపోర్టు ప్రకారం ఇండియాలోని తొంభై ఒక్క శాతం మంది లీడర్లు కంపెనీల్లోని టాప్ మేనేజ్మెంట్ కంపెనీలు ఏఐకి మారాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారు. తమ కంపెనీలకు ఎటువంటి ప్లాన్, విజన్ లేదని యాభై ఒక్క శాతం మంది ఆందోళన వ్యక్తం చేశారు. మొత్తం ముప్పై ఒక్క దేశాల్లోని ముప్పై ఒక్క వేల మంది అభిప్రాయాలను సేకరించి లింక్డ్ఇన్ ఈ సర్వేని చేసింది. ఉద్యోగులను తీసుకోవడంలో ఏఐ స్కిల్స్కు ప్రాధాన్యం ఇస్తున్నామని డెబ్బై ఐదు శాతం మంది పేర్కొన్నారు. గ్లోబల్గా అరవై ఆరు శాతం మంది లీడర్లు ఉద్యోగులను నియమించుకోవడంలో ఏఐకు ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇండియాలోని ఎనభై ఐదు శాతం మంది లీడర్లు ఎక్స్పీరియన్స్ తక్కువ ఉన్నా ఏఐ స్కిల్స్ ఉంటే జాబ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారని లింక్డ్ఇన్ రిపోర్ట్ పేర్కొంది. ఏఐ టూల్స్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తున్న ఆర్గనైజేషన్లు టాప్ టాలెంట్ను ఆకర్షిస్తున్నాయని తెలిపింది.